నమస్తే అండి. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే క్యాబేజీ పప్పు అయితే చేసాము. చాలా సింపుల్గానే చేసుకోవచ్చు, తొందరగా అయిపోయింది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఎంత టేస్టీ అయిన పప్పు మీరు కూడా చేసుకోవాలనుకుంటే ఒకసారి డీటెయిల్గా అయితే చూసేద్దాం ఎలా చేయాలో, దీని ప్రాసెస్ ఏంటనేది. చాలా సింపులే అండి. పప్పు అనేది ఏ కర్రీ అయినా సరే మనకి తొందరగానే అయిపోయింది కదా. ఒకసారి అయితే మనం చూసేద్దాం ఎలా చేసుకోవాలనేది. పప్పు క్యాబేజీ కోసం అయితే పప్పు రెండు పచ్చిమిరపకాయలు వేసానండి. ఇది ఇద్దరికే చేస్తున్నాను, అందుకోసమే కొంచెం పప్పు వేసుకున్నాను. క్యాబేజీ అయితే కోసేసి వాటర్లో అయితే వేసేసాను. ఇప్పుడు పప్పు అయితే నానుతుంది. క్యాబేజీ అయితే ఇలా వాటర్లో వేసాను కదా, కడిగేసి పప్పులో వేసేసుకుందాం. కొంచెం సమయం ఆగాక ఈ పప్పు అనేది బాగా నానాక కొంచెం పప్పు మాత్రమే వేసాను, టూ మెంబర్స్కి మాత్రమే కాదు అందుకోసం. ఆ పప్పులో క్యాబేజీ అనేది అయితే వేసేసానండి మొత్తం. ఇప్పుడు మనం విజిల్ పెట్టేసుకుని ఒక రెండు మూడు కూతలు అయితే వేయించేసుకుందాం. ఇప్పుడు దీంట్లో కొంచెం అంత పసుపు అయితే వేసుకుందాం. పసుపు వేసుకున్నాం కదా, ఇప్పుడు మనం విజిల్ పెట్టేసుకుందాం. మూత అయితే పెట్టేసుకున్నాం కదండి. ఇప్పుడు అయితే గ్యాస్ మీద పెట్టుకుని రెండు విజిల్స్ అయితే రానిచ్చుకుందాం. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకుందాం. గ్యాస్ అయితే ఆన్ చేసి గ్యాస్ మీద అయితే పెట్టేసానండి. ఇప్పుడు రెండు విజిల్స్ వచ్చే వరకు అయితే మనం వెయిట్ చేద్దాం. విజిల్స్ వచ్చాక మనం తాలింపు అనేది వేసుకుందాం. విజిల్స్ అయితే వచ్చేసాయి కదండి. ఇప్పుడు మూత మూత అయితే తీసుకుందాం. ఉడికిపోయింది మనకి పప్పు అయితే. ఒకసారి అయితే కలిపేసుకుందాం. పసుపు వేసాం కదా, అందుకు ఇలా ఎల్లోగా ఉంది. ఇప్పుడు దీంట్లో ఉప్పు కారం కూడా వేసేసుకుందాం. సరిపోయినంత ఉప్పు కారం అయితే వేసాను. మొత్తం కలిపేసుకుని ఒకసారి ఉడికించేసుకుందాం కొంచెం సమయం. ఇప్పుడు తాలింపు కోసం అయితే ఉడికేసుకుందామండి. ఇది ఉడుకుతుంది కదా. ఎండుమిరపకాయ, జీలకర్ర, కొంచెం అంత కరివేపాకు అయితే వేసాను. దీంట్లో ఒక చెంచా నెయ్యి అయితే వేసి తాలింపు పెట్టేసుకుందాం. ఈ లోపు ఇది ఉడుకుతూ ఉంటుంది, మనం ఈ లోపు తాలింపు పెట్టేసుకుందాం. గ్యాస్ మీద అయితే పెట్టేసాను తాలింపు. అంటే కొంచెం పప్పే కదా, అన్నీ కొంచెం కొంచెం వేస్తున్నాను. నెయ్యి అయితే వేసాను ఒక హాఫ్ స్పూను.
మనకి పప్పు అయితే రెడీ అయిపోయిందండి. మొత్తం దగ్గరికి అయిపోయింది కదా, వాటర్ కూడా ఇంకిపోయాయి. ఇప్పుడు ఈ తాలింపు దీంట్లో కలిపేసుకుంటే మనకి కర్రీ అనేది అయిపోయినట్టే. వేగిపోతుందండి. ఏం వేయలేదు తాలింపులు ఎక్కువ, అవి ఆవాలు అవి వేయలేదు, కొంచెంగానే వేసాను. కొంచెం పప్పే కదా, మళ్ళీ మొత్తం దాని నిండా తాలింపులే ఉంటాయి కదా. ఇప్పుడు మనకి వేగిపోయిందండి తాలింపు అనేది అయితే. ఇప్పుడు మనం గ్యాస్ ఆపేసుకుని ఈ వేగిపోయిన దాన్ని పప్పులో అయితే వేసుకుందాం. నెయ్యి వేసాను కదా, మంచి స్మెల్ అనేది వస్తుంది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకుని ఇదైతే దీంట్లో వేసేసుకుందాం. తాలింపు అనేది వేసుకున్నాం కదండి, ఒకసారి మొత్తం కలిపేసుకుందాం. కలిపేసుకుని ఒకసారి టేస్ట్ ఎలా ఉందో చూసుకుని సాల్ట్ కొంచెం తక్కువ అయితే వేసుకోవడమే అండి. అంతే, మనకి ఇప్పుడు ఎంతో టేస్టీగా ఉండే క్యాబేజీ పప్పు అయితే రెడీ అయిపోయింది. శనగపప్పుతో అయితే వండుతారు, అది పొడి పొడిగా ఉంటుంది. అలా కూడా వండొచ్చు, మనకి ఇలా కూడా వండుకోవచ్చు. ఇలా అయితే కొంచెం కలుపుకోవడానికి బాగుంటుంది కదా, పొడి పొడిగా ఉండేదానికైతే మరి ఏ రసమైనా ఏదైనా చేసుకోవాలి. అందుకోసం అయితే నేను ఇలా కొంచెం కందిపప్పు వేసి వండాను. ఇప్పుడు మనకి కర్రీ రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు గ్యాస్ అనేది అయితే ఆపేసుకుందాం. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you.